హాయ్ అండి, జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు శివాలయానికి వచ్చాము. ఒకసారి చూపిస్తాను ఆలయంలో ఉన్న ఉపాలయాలన్నీ. ముందు తులసమ్మ దగ్గరికి వెళ్దాం. తులసమ్మ తల్లి, ఒకేసారి రావి చెట్టు చుట్టూ, రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్నాయి వాళ్ళిద్దరిది. మరి ఇద్దరు ఒకసారి మనము ప్రదక్షిణ చేసుకుందాం. నాతో పాటు మీరు కూడా రండి. అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారు, లక్ష్మీ అమ్మవారు. ఈ చెట్టులో సుబ్రహ్మణ్య స్వామి రూపంలో ఉన్నటువంటి, నాగేంద్ర రూపంలో ఉన్నటువంటి స్వామిని మనం చూస్తున్నాము. చుట్టూ నాగులు ఉన్నాయి, చూడండి చక్కగా ఉన్నాయి. మూడు ప్రదక్షిణాలు చేసుకుందాం ఒకసారి. పరమేశ్వరునికి ఇక్కడ అభిషేకం చేస్తారు, పాలాభిషేకం, పంచామృతాలతో అభిషేకం చేస్తారు ఇక్కడ. ఓం నమ శివాయ. నందీశ్వరుడు చక్కగా స్వామి చెట్టు చూడండి, స్వామి విష్ణుమూర్తి అమ్మవారి రూపంలో మనకి పెట్టారు. చక్కగా అమ్మవారిని చూస్తున్నాం. నాగేంద్రుడు మనందరికీ తెలిసిందే, వంశాభివృద్ధికి, కుటుంబాభివృద్ధికి, సంతానం కలగడానికి ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. కార్తీక మాసంలో చాలా బాగా చేశారు. మేము కూడా వచ్చాము కార్తీక మాసంలో ఇక్కడికి. రెండు ప్రదక్షిణలు అయిపోయినాయి, మూడోది చేద్దాం. ఓం నమో సాయి దేవాయ నమః. ఓం నమో మహాలక్ష్మీదేవి అయి నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అమ్మవారు తులసమ్మ తల్లి. తర్వాత చుట్టూ ఉన్నటువంటి చెట్లు. తిరుపతిలోనే ముందు అమ్మవారిని చూపించాము, తులసమ్మ తల్లిని. ఇప్పుడు విఘ్నేశ్వర స్వామి. స్వామి ఒక్క నిమిషం స్వామి, వచ్చి వీడియో తీసుకుంటాను. ఒక్క నిమిషం వస్తున్నాను స్వామి, ఫోటో తీసుకుంటా. ఆహా లేదు స్వామి, రాదు. విఘ్నేశ్వర స్వామి మళ్ళీ వస్తాను, వస్తున్నా మీ దగ్గరికి. ఇక్కడ కాదులే స్వామి, అక్కడ. స్వామి పరమేశ్వరుడు శివాలయం, సుబ్రహ్మణ్య వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి. ఒకసారి చూద్దాం.
సుబ్రహ్మణ్య స్వామి.
వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి. ఓం నమో సుబ్రహ్మణ్య స్వామినే నమః. శరవణ భవ శరవణ భవ శరవణ భవ పాహిమ. శరవణ భవ శరవణ భవ శరవణ భవ రక్షమ. అమ్మ విశాలాక్ష్మి దేవి తల్లి, కాశీ విశాలాక్ష్మి. చూడండి చక్కగా కనిపిస్తున్నారు అమ్మవారు, చాలా అందంగా ఉన్నారు కదా, ముగ్ధ మనోహర రూపంలో ఉన్నారు. అమ్మవారి గాజులు చూడండి ఎంత బాగున్నాయో. తర్వాత అమ్మవారికి మనం అమ్మవారికి సింహం వాహనం కాబట్టి తల్లికి సింహం పెట్టారు. తర్వాత నందీశ్వరుడు. ఓం నమో నందీశ్వరుడు స్వామి. పరమేశ్వరుడు, గంగా పార్వతీ సమేత శ్రీ పరమేశ్వరుడు, కాశీ విశ్వేశ్వరుడు, గంగా పార్వతి సమేత కాశీ విశ్వేశ్వరుడు. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. మళ్ళీ ఒకసారి చూద్దామా? వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి. కాశీ విశాలాక్ష్మి అమ్మవారిని చూపించాము. తర్వాత విశాలాక్ష్మి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి. అయ్యప్ప స్వాములు వచ్చారు ఇరుముడి కట్టుకొని. నవగ్రహాలు ఇక్కడ మనం నిన్ననే చెప్పుకున్నాం కదా. ఆంజనేయ స్వామి చూడండి, ఇక్కడ అన్ని పూజలు చేయించుకోవచ్చు మనము.
ఆంజనేయ స్వామిని చూద్దాం. మాల కట్టుకొని వచ్చారు స్వాములు. స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప అయ్యప్ప. ఆంజనేయ స్వామి ఒకసారి చూడండి స్వామి రూపం చక్కగా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. తిరుపతిలోనేనా ఇది? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. హాయ్ అండి. స్వామి విఘ్నేశ్వర స్వామిది ఆలయము. స్వామి శరణం. అయ్యప్పో అయ్యప్పో స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్పో స్వామి అయ్యప్పమాల మాల అయ్యప్పో స్వామి అయ్యప్పో అయ్యప్పో స్వామి. విఘ్నేశ్వర స్వామి ఆలయం. పో స్వామి అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్పో ఏ శరణమయ్యప్ప, ఏ శరణమయ్యప్ప, శ్రీ శరణమయ్యప్ప, శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓం స్వామి శరణమయ్యప్ప.
శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. పద్మావతిపురంలో ఉంది ఈ ఆలయము. ఈరోజు యోగి మల్లవరం గుడికెళ్ళి ఆ యోగి మల్లవరం గుడిని, కాలభైరవ స్వామి ఆలయాన్ని చూపిద్దామనుకున్నాము, కానీ కుదరలేదు. ఇది శివాలయములో మిగతా ఉపాలయాలు అన్నమాట. ఆంజనేయ స్వామి ఆలయము. స్వామి అయ్యప్ప స్వామి ఇరుముడి కట్టుకొని బయలుదేరుతున్నట్టున్నారు. ఇరుముడి ఉంది స్వామి దగ్గర.
ఆంజనేయ స్వామి ఎత్తైన విగ్రహం స్వామి. ఓం నమో శ్రీ ఆంజనేయాయ నమః. ఓం నమో శ్రీ ఆంజనేయాయ నమః. ఆంజనేయాయ నమః. ఓం నమో స్వామి. అక్కడ వేస్తున్నారు, వెళ్ళండి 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 వెళ్ళండి.
ఒక సెల్లు పెట్టుకోను.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ స్వామి శరణం. చూడండి ఎంత పెద్ద చెట్టు, చక్కగా ఉంది కదా. రావి చెట్టు వేప చెట్టుతో కలిసి. నవగ్రహాలు. శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర,
ఎవరు అనుకున్నాను
హర హర మహాదేవ శంభో
ఎప్పుడు ప్రయాణం చెప్పలేదు, నువ్వు నిన్న ఊరు వచ్చావు కదా.
శంకర.
సుదీర్ఘ ప్రయాణం శుభమస్తు. దీర్ఘ సుమంగళ మనోవాంఛ. నిన్ను చూసి ఆగా, మళ్ళీ ఎక్కడ అట్లా వెళ్తారేమో అందుకని అడిగింది. నేను పిలవకూడదు కదా. మళ్ళీ నేను ఒక సెల్ పెట్టుకుని ఇంకో దేవుడు ఉన్నాడు, బాగుంది.
చక్కగా చాలా బాగుంది ఆలయము. కార్తీక మాసంలో చాలా బాగా చేస్తారు. శివాలయం ప్రాముఖ్యం కాబట్టి. ఉసిరి చెట్టు, మళ్ళీ మీరు ఉసిరి చెట్టు కాదంటారు. ఇదిగోండి దీపాలు పెట్టుకొని కార్తీక మాసంలో చక్కగా ఇక్కడ చూడండి, చక్కగా దీపాలు పెట్టుకొని పూజించుకోవడం. తర్వాత పారిజాతం చెట్టు, గన్నేరు, మామిడి, తులసమ్మ. తర్వాత బిల్వం చెట్టు చూడండి, బిల్వం చెట్టు, రావి చెట్టు. ఓకే, thank you, bye అండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.